మన మోహనవాణికి సుస్వాగతం. మోహనవాణి ప్రేక్షకులకు ఇదే ఆహ్వానం. మనదైన మంచి మాటలో ఈరోజు అంశం శ్రీరామం. మహత్తర మహోత్సవం, చారిత్రాత్మక ఘట్టం. ఆహ్లాద రామయ్య మర్యాద పురుషోత్తముడు, దశరథ నందనుడు, కౌసల్యా తనయుడు శ్రీరామచంద్రుడు తన స్వస్థలంలో కొలువు తీరే దివ్యోత్సవం అపూర్వం, అమోఘం, అనిర్వచనీయం. తన అయోధ్యా నగరంలో సరయూ నది తీరంలో బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ సంభ్రమోత్సవం అపూర్వ ఘట్టం. ఏ తపము చేశామో, ఏ పుణ్యఫలమో, బాలరాముడు తన స్వస్థలంలో కొలువైన ఆనందోత్సవ సంరంభంలో పాలు పంచుకుంటున్నాము. ఆహా, ఇది మన జన్మకు సార్థకత. అంతారామమయం జగమంతారామమయం. మన అయోధ్య నగరంలో ఆనంద ఉత్సవం. శ్రీరాముడు మన మదిలో కొలువైన రాముడు తను పుట్టిన చోట ఆనంద నర్తనం చేస్తున్న మహోత్సవం. కనులారా చూడాలి, తరించిపోవాలి మన తరం. శ్రీకారం ఇది. ఓంకారమే మకారమై మహోన్నత తేజమై వెలుగులు చిందే రామ జయోత్సవం. అందరి బంధువు ఈ బాలరాముడు. శ్రీరామని నామమేమి రుచిరా, ఓ రామని నామమెంత రుచిరా, శ్రీరామని నామమేమి రుచిరా, కదళి ఖర్జూరాది ఫలముల కన్నను కమ్మని నీ నామ మేమి రుచిరా, కమ్మని నీ నామమేమి రుచిరా, శ్రీరామని నామమేమి రుచిరా. శ్యామలవర్ణుడు కౌసల్యాపుత్రుని అయోధ్యలోగాంచు శుభగడియ ఇది. అద్భుతం. గ్రహములు శుభములు కలుగు చేయు తరుణం ఇది. పూలవాన కురిపించుతున్న పూల బాలల పరిమళింపులతో దేవదుందుబులు మ్రోగే దివిలో భువిలో.
పౌరుల సంబరాల సంతోషం ఇది. ముత్యాల ముగ్గులు మురిపించి కనువిందు చేస్తున్న శుభ సమయం. రామచంద్రుడు రఘుకుల జ్యేష్ఠుడు బాలరాముని ఆగమనం తన నగరిలో. సరయూ నది ఆనంద లహరుల సాగే రామనామామృతం. రామన్న రాముడు కోదండ రాముడు శ్రీరామచంద్రుడు వచ్చాడు హై! రామన్న రాముడు కోదండ రాముడు శ్రీరామచంద్రుడు వచ్చాడురా. ఇక నెల మూడు వానలు కురిసేనురా, బంగారు పంటలు పండేనురా. రామన్న రాముడు కోదండ రాముడు శ్రీరామచంద్రుడు వచ్చాడురా. హై! రామన్న రాముడు కోదండ రాముడు శ్రీరామచంద్రుడు వచ్చాడురా. నిర్మల భక్తితో అన్నీ సుసాధ్యమే కదా. ఉడుత నిర్మల భక్తితో తానెంత, తన శక్తి ఎంత అని తలచలేదు కదా. భక్తితో చేసే చిన్న పని కొండతో సమానం అని అనుకున్నది. శ్రీరామచంద్రమూర్తి ప్రేమకు పాత్రురాలయ్యింది. మహర్షి వాల్మీకి రామాయణంలోని కావ్య నాయకుడు రామచంద్రుడు ఇతడే. రామచంద్రుడు ఇతడే రఘుకులోత్తముడు. అదిగో అదిగో అయోధ్య. బాలరాముని కమనీయ దర్శనం రామ మందిరాన. ఎంత పుణ్యం చేశాము. మోడీ గారి పాలనలో మన తరానికి ఇంత గొప్ప అదృష్టం లభించింది. ఇది రామ దీపావళి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. రామా రఘువంశ రాఘవ, ఏమి అరుదిది, ఏమి అరుదిది రామా. మరొక మంచి మాటలో మళ్ళీ మనమందరం కలుసుకుందాం. మీ లక్ష్మీ ప్రసన్న.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.